కొంతమంది పప్పుచారు చేశారనుకోండి, అద్భుతమైన టేస్ట్ వస్తుంది. ఇంకొకళ్ళు ఆల్మోస్ట్ అయ్యే ఐటెంలు వాడినా కూడా వాళ్ళ దానిలో టేస్ట్ రాదు. కారణం ఏంటంటే వాళ్ళకి దానిలో ఉన్నటువంటి మెలకువలు తెలియవు. ఇందులో ఏం తెలవాలి మనకి? బేసిక్ ఏం తెలవాలి మనం? అందులో ఎన్ని ఐటెంలు వేయాలి, ఎంత క్వాంటిటీ వేయాలి, తర్వాత చేసే ప్రొసీజర్ ఏంటి, ఎక్స్పీరియన్స్ కావాలంట. అలానే హెల్త్ కూడా. మనం హెల్తీగా ఉండాలంటే 6 విషయాలు ఉన్నాయి ఇంపార్టెంట్. ఏంటిది? నెంబర్ 1, రోజులో 4 లీటర్ నీళ్లు తాగాలి, నెంబర్ 1. నెంబర్ 2, 2 సార్లు మల విసర్జనకు వెళ్ళాలి. నెంబర్ 3, 1 అవర్ కంపల్సరీగా ఎక్సర్సైజ్ చేయాలి, థర్డ్. ఫోర్త్ ఏంటి? 7 అవర్స్ 8 అవర్స్ కంపల్సరీగా నైట్ 10 o'clock నుండి మార్నింగ్ 5-6 వరకు పడుకోవాలి. తర్వాత ఫిఫ్త్ పాయింట్ ఏంటి? స్ట్రెస్ మేనేజ్ చేసుకోవాలన్నమాట. ఎలా ఉంది? ఈ అన్నింటిలో ఏది చేయకపోయినా, ఏదిలో తగ్గినా, నీళ్ళు 4 లీటర్లు బదులు 2 లీటర్లు తాగినా, ఎక్సర్సైజ్ చేయకపోయినా, నిద్రకు పోకపోయినా, స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసిపోయినా, ఒక్కసారి మల విసర్జనకి వెళ్ళినా హెల్త్ ఉండకపోయి ఉండదు. అలానే రోజులో 2 సార్లు మాత్రమే తినాలన్నమాట. తెలుసు కదా అందరికీ, ఏకభుక్తే యోగి, ద్విభుక్తే భోగి, త్రిభుక్తే రోగి. కనుక 3 సార్లు తింటే రోగం. కనుక ఎలా చేయాలి? ఇప్పుడు మనకు అర్థమైంది. 4 లీటర్ నీళ్లు, 2 సార్లు మల విసర్జన, 1 అవర్ వాకింగు, 7 గంటలు నిద్రపోవటం, స్ట్రెస్ మేనేజ్మెంటు, రోజు 2 సార్లు తింటమే. ఏ ఫుడ్ తినాలి, ఎంత క్వాంటిటీ తినాలి, ఎప్పుడు తినాలి అనేది మీ ఇష్టం. ఇప్పుడు ఎలా చేయాలి చూద్దాం. పొద్దున్నే నిద్రలేసిన వెంటనే 1 లీటర్ గోరువెచ్చని నీళ్ళు తాగండి, కొంచెం నిమ్మకాయ కలుపుకొని తాగి మనసు పొట్ట మీద పెట్టుకుని టాయిలెట్ వెళ్ళిపోండి. ఆ తర్వాత 1 అవర్ కుదిరితే ఎక్సర్సైజ్కి వెళ్ళండి, లేదా ఇంట్లో పనులు చేసుకోండి. తర్వాత 1 అవర్ 1.5 అవర్ తర్వాత మళ్ళీ 1 లీటర్ నీళ్ళు తాగి మళ్ళీ మనసు పొట్ట మీద పెట్టుకుంటే రెండోసారి టాయిలెట్ వెళ్ళిపోవచ్చు. సరే, ఇప్పుడు 2 లీటర్లు నీళ్ళు అయిపోయింది, 2 సార్లు మల విసర్జన అయిపోయింది, 1 అవర్ ఎక్సర్సైజ్ కూడా అయిపోయింది అనమాట. స్లీప్ మీ అందరికీ తెలుసు, చక్కగా 7 అవర్స్ పడుకోవాలి, అది నైటే పడుకోవాలి. స్ట్రెస్ మేనేజ్మెంట్. ఇప్పుడు భోజనం 2 సార్లు చేయాలి. ఏ ఫుడ్ తినాలి, ఎంత క్వాంటిటీ తినాలి మీ ఇష్టం. చక్కగా మీరు బాగా ఆకలేసినప్పుడు maybe between 11 o'clock 10 o'clock నుండి ఒక 12 o'clock లోపు ఫస్ట్ మీల్ తినండి. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ పక్కన పడేయండి. చక్కగా మీకు బాగా ఆకలేసినప్పుడు మీరు ఏం తింటారో తినేయండి. ఆ తినేటప్పుడు నీళ్లు తాగొద్దు. ఒకవేళ నీళ్లు తాగితే 20 నిమిషాలు వెయిట్ చేయండి. నీళ్లు అన్నం తిన్నాక 2 గంటల దాకా నీళ్లు తాగకూడదు. గొంతు పట్టుకుంటే గుక్క తాగొచ్చు, గుక్క 2 గుక్క. ఆ తర్వాత ఏం చేస్తారు, ఫస్ట్ మీల్ అయిపోయింది. సపోజ్ మీరు 11 o'clock తిన్నారనుకోండి, 12 1 o'clock నుండి మళ్ళీ సాయంత్రం మీరు 8 o'clock తినే ప్లాన్ ఉంది మీది, 7:30 లోపు ఈ రెండు టైం మధ్యలో, 2 మీల్స్ మధ్యలో 2 లీటర్ నీళ్లు తాగాలన్నమాట. అప్పుడో గ్లాస్, అప్పుడో గ్లాస్, అప్పుడో గ్లాస్ చొప్పున. అంటే 2 లీటర్లు మీరు నీళ్లు ఫినిష్ చేసేయాలి బిఫోర్ హాఫ్ అన్ అవర్ ముందు లోపు సెకండ్ మీల్లో. బట్ చక్కగా సెకండ్ మీల్ తినండి. 4-5 రోజులు ఏం చేస్తారంటే మీరు తినే ఫుడ్ నాకు షేర్ చేయండి.
అప్పుడు నేను చెప్తాను అనమాట, ఈ ఫుడ్లో ఏమేమి మార్పులు చేసుకోవచ్చు. అది చాలా సింపుల్. టోటల్గా ఏం చేసాం మనం? 4 లీటర్ నీళ్ళు తాగాం, 2 సార్లు మల విసర్జనకు వెళ్ళాం, 1 అవర్ వాకింగ్ చేసాము, 7 గంటలు నిద్రపోయాం night 10 o'clock to morning 5. తర్వాత స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకున్నాము. తర్వాత రోజు 2 సార్లు తింటున్నాం. వీలైనంత వరకు వైట్ రైస్ అవాయిడ్ చేయండి, తర్వాత రిఫైన్డ్ ఆయిల్ అవాయిడ్ చేయండి, అంతే. చాలా సింపుల్. నా పేరు గంగేశ్వరరావు. నాకు రేపు థర్స్డే 8 PMకి క్లాస్ ఉంది, వినండి. నా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి వినండి. Wellness Secrets YouTube ఛానల్లో డీటెయిల్డ్గా ఉన్నాయి, డీటెయిల్ డిస్కషన్స్. చాలామందికి డి విటమిన్ B12 కూడా తక్కువ ఉంటుంది కనుక డి విటమిన్ B12 supplement తీసుకోవచ్చు, నేర్చుకోండి. నా పేరు గంగేశ్వరరావు, I'm not a doctor. నా మొబైల్ నెంబర్ వచ్చేసి 9840852996. Thank you very much. So watch, this is US.